ఇప్పుడే సూర్యుడు కూడా ఉదయిస్తున్నాడు. అయ్యి అసలు అది అక్కడ ఉండాలి. అసలు నీళ్లు ఫుల్గా కృష్ణానదిలో పులిచింతల ప్రాజెక్టులో కనుక నీళ్లు కనుక ఫుల్గా నింపితే ఇది ఎక్కడికుంటాయి, ఈ చెట్టు కాడికి ఉంటాయి. కానీ చూడండి ఎంత తగ్గిపోయినాయి చూడండి, మొత్తం తగ్గిపోయినాయి. దగ్గర దగ్గర సుమారుగా అనుకుంటున్నా. ఈ రోజు అయితే మరి వర్షం ఉందో లేదనేది తెలియదు. మామూలుగా వెదర్ ప్రకారం అయితే వర్షం ఉందని చెబుతుంది. చూద్దాం. మన పడవ అయితే అక్కడ ఉంది, మన పడవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఈ పడవ వేసుకొని మనం మన బుట్టలో పడవలో కొద్ది గొప్ప నీళ్ళు వచ్చి ఉంటాయి. ఆ నీళ్ళు కూడా మనం ఎత్తిపోసుకోవాలి. వారి నాయన, అసలు మన పడవ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఎలా ఉందో చూడండి మన పడవ. ఏంటిది మన పడవేనా? అసలు ఇది మన పడవేనా? ఊరి నాయనా, నేను కొద్ది గొప్ప నీళ్ళు ఉంటాయి అనుకున్నా. ఎందుకంటే తుఫాను పడ్డది కాబట్టి నేనేదో కొద్ది గొప్ప అసలు చూస్తుంటేనే మరీ దారుణంగా ఉందిగా. మన పడవలో వర్షపు నీరు చూడండి ఎన్ని ఉన్నాయో. అవి చేపలు కాదు నీళ్ళు. ఇక్కడ కాబట్టి సరిపోయింది. అదే కృష్ణానదిలో కనుక ఇన్ని నీళ్ళు ఉంటే మన పడవ మునిగిపోయింది. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనమైతే కృష్ణానది దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట ఎప్పట్లాగానే. కానీ ఈరోజు మాత్రం వానంతా తుఫాను పడింది, వర్షం బాగా పడింది. నిన్న మొన్న అయితే బీభత్సంగా పడింది. అసలు నిన్నైతే రాలేకపోయాం అనమాట. ఎందుకంటే తుఫాను బాగా పడింది అంటే మన సైడు ఇటు గుంటూరు సైడే కొంచెం తక్కువ పడిందంట. అటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అటు నెల్లూరు, తిరుపతి, అటు చెన్నై కల్లి అసలు బీభత్సంగా పడి ఉంటుంది నాకు తెలిసి. అసలు మళ్ళీ దారుణంగా ఉంది. అసలు గుంటూరుకే కొంచెం తక్కువ, ఎప్పుడు తుఫాన్లు వచ్చినా సరే గుంటూరు సైడు, పల్నాడు సైడు తుఫాన్లు అంటే కొంచెం తక్కువగానే పడతాయి. కానీ ఇటు సైడే కొంచెం వర్షాలు పడ్డాయి అంటే ఈసారి అటు బీభత్సంగా పడి ఉంటుంది. చూద్దాం. మనమైతే కృష్ణా దగ్గరికి అయితే వచ్చేసాము. అసలు మన పడవ ఎలా ఉందో, అసలు నీళ్ళు అసలు కృష్ణానదిలో పెరిగాయా తగ్గాయా అనేది చూడాలి. ఎందుకంటే కంపల్సరీగా తగ్గుతాయి నీళ్ళు, ఎందుకంటే తుఫాన్లు పడుతున్నాయి కాబట్టి ఏ క్షణం నుంచి అటు నాగార్జున సాగర్, శ్రీశైలం నుంచి వర్షాలు గేట్లు ఎత్తితే నీళ్లు వస్తాయని చెప్పేసి పులిచింతల ప్రాజెక్టులు ముందుగానే లెక్కగా ఉంటారు నీళ్లు తగ్గటానికి. అసలు అబ్బో నీళ్ళు ఇంకొద్దిగా తగ్గిపోయినాయి మరి దారుణంగా. మనమైతే కృష్ణానది దగ్గరకి అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడే చాలా ఉదయాన్నే వచ్చేసాము. ఇప్పుడే సూర్యుడు కూడా ఉదయిస్తున్నాడు, చూస్తున్నారు కదా. అసలు చూడండి నీళ్ళు అయితే తగ్గిపోయాయి. అసలు అది అక్కడ ఉండాలి. అసలు నీళ్ళు ఫుల్గా కృష్ణానదిలో పులిచింతల ప్రాజెక్టులో కనుక నీళ్లు కనుక ఫుల్గా నింపితే ఇది ఎక్కడికుంటాయి, ఈ చెట్టు కాడికి ఉంటాయి. కానీ చూడండి ఎంత తగ్గిపోయినాయి చూడండి, మొత్తం తగ్గిపోయినాయి. దగ్గర దగ్గర సుమారుగా 15 అడుగులు ముందుకెళ్ళిపోయింది, లోపలికి వెళ్ళిపోయినాయి వాటర్. 15 అడుగులు లోపలికి వెళ్ళిపోయినాయి అంటే ఎంత దించారో చూడండి. సరే చూద్దాం, అయినా పర్వాలేదు. ఈ రోజు అయితే లైట్గానే మబ్బు పట్టింది. అసలు వర్షం అయితే ప్రస్తుతానికైతే పడతలేదు. సూర్యుడు వద్దామా వద్దా అనుకుంటా మబ్బుల్లో నుంచి వస్తున్నాడు ఇప్పుడే.
కానీ మబ్బు పట్టింది లైట్గా. ఈ మబ్బు అంతా పోయిద్ది అనుకుంటున్నా కాసేపట్లో, పోయి మామూలుగా యథావిధిగా ఉంటుంది అనుకుంటున్నా. ఈ రోజు అయితే మరి వర్షం ఉందో లేదనేది తెలియదు. మామూలుగా వెదర్ ప్రకారం అయితే వర్షం ఉందని చెబుతుంది. చూద్దాం. మన పడవ అయితే అక్కడ ఉంది. మన పడవ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఈ పడవ వేసుకొని మనం కృష్ణానదిలో మన బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చేపలు మాత్రం ఏదో లైట్గా అక్కడక్కడ అక్కడక్కడ లైట్గా కెలకేస్తున్నాయి చేపలు. మరి మన బుట్టలో పడే ఉండొచ్చు, ఎందుకంటే నిన్న రాలేదు కదా, వర్షం పడుతుందని చెప్పేసి నిన్న అయితే రాలేదు. కాబట్టి వర్షం పడుతుంది కాబట్టి మన బుట్టలో పడవలో కొద్ది గొప్ప నీళ్ళు వచ్చి ఉంటాయి. ఆ నీళ్ళు కూడా మనం ఎత్తిపోసుకోవాలి. వారి నాయన, అసలు మన పడవ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఎలా ఉందో చూడండి మన పడవ, ఒకసారి చూడండి. ఏంటిది మన పడవేనా? అసలు ఇది మన పడవేనా? ఓరి నాయనా, నేను కొద్ది గొప్ప నీళ్ళు ఉంటాయి అనుకున్నా, ఎందుకంటే తుఫాను పడ్డది కాబట్టి నేనేదో కొద్ది గొప్ప నీళ్ళు ఉంటాయి అనుకున్నా. కానీ ఎంతసేపు అసలు మన పడవ కూడా మునిగిపోయే అన్ని నీళ్ళు ఉంటాయి అనుకోలేదు. కృష్ణానదిలో తుఫాన్లు పడేటప్పుడు, వర్షాలు పడేటప్పుడు పడవలో లోపల కట్టేసుకోవాలి, కొంచెం లోతులు కట్టేసుకోవాలన్నమాట. అయితే నేనేం చేశానంటే, ఇది పెద్ద వర్షం కాదులే, మనకి ఎప్పుడు తుఫాన్లు చెప్పినా మనకి సరిగ్గా పడట్లేదులే ఏముంది అన్నట్టుగా నేనేం చేశానంటే గట్టును కట్ చేసా. గట్టున ఒక చిన్న చెట్టు ఉంటే కట్టానమాట. ఇదిగో దీనికి కట్టాను. దీనికి కడితే అది గాలికి పడవ కూడా ఇట్లా తిరిగిపోయి అడ్డం ఇట్లా ఇట్లా గాలికి వాకలు ఎక్కువగా వచ్చి వాక వచ్చినప్పుడల్లా పడవకి తగిలి పడవ మించి ఇట్లా లేచి నీళ్ళు పడుతుంటాయి. అంటే చిన్న పడవ కదా మంది, చిన్న పడవ కాబట్టి అసలు నీళ్లు మామూలుగా పోసుకోలేదు. అసలు ఏంది నీళ్ళేంది, అసలు ఎప్పుడు ఎత్తిపోయాలి మనం, మనం బుట్టల దగ్గరికి ఎప్పుడు వెళ్ళిపోవాలి అసలు. ఓరి నాయనా, అసలు చూస్తుంటేనే మరీ దారుణంగా ఉందిగా. మనం ఎప్పుడు పడవలో ఎప్పుడు చేపలు ఇన్ని పడ్డాయి అన్ని పడ్డాయి అని చూపిస్తుంటాను, కానీ ఈరోజు మన పడవలో వర్షపు నీరు చూడండి ఎన్ని ఉన్నాయో. అవి చేపలు కాదు నీళ్ళు. ఇక్కడ కాబట్టి సరిపోయింది. అదే కృష్ణానదిలో కనుక ఇన్ని నీళ్ళు ఉంటే మన పడవ మునిగిపోయింది. ఇక్కడ కాబట్టి గట్టునుంది కాబట్టి గట్టునుందనమాట. అదే కృష్ణానదిలో అయితే మాత్రం మన పడవ ఎప్పుడో మునిగిపోయేది, అన్ని నీళ్ళు ఉండే. ఓకే, మనం అయితే చేసేదేం లేదు. నీళ్ళైతే మొత్తం ఒక డబ్బా తీసుకొని శుభ్రంగా నీళ్ళైతే మొత్తం ఎత్తిపోద్దాం. ఎత్తిపోసి తొందర తొందరగా తొందర తొందరగా మనం అయితే మన బుట్టల సైడ్ ఉన్నాయి, మన బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి, మనం నీళ్ళైతే ఎత్తిపోద్దాం అనమాట. మనం అయితే పడవలో నీళ్ళైతే అసలు ఎత్తిపోద్దాం. ఇక్కడైతే ఒక డబ్బా ఉంది, డబ్బా తీసుకొని ఎత్తిపోద్దాం. అసలు ఏంది అసలు ఈ పడవేంది, మనమేంది, మరీ దారుణంగా ఉంది. ఫస్ట్ తెడ్లు తీసేయాలి.
పడవలు ఏమన్నా కవర్లు ఉన్నాయా? వలలు కట్టేవి, బెండులు, వాటర్ బాటిళ్ళు, ఇంకా ఇంకా లోపల ఏమున్నాయి? తాడు, ఇంకేమున్నాయి? గాజులు, గవ్వలు, ఇవన్నీ తీద్దాం. ఇవన్నీ తీసేసి ఒడ్డునైతే పెట్టుకుందాం. మరీ ఇంత దారుణంగా అసలు అన్ని నీళ్ళు వచ్చినాయి. వర్షం పెద్ద పడ్డట్టే లేదు అసలు, గాలి తోలినట్టుంది బాగా. గాలి అయితే తోలి ఇదైంది. మొత్తం దొల్లిద్దాం, అటు దొల్లిద్దాం, మనకు దొల్లిద్దో లేదో పట్టుకొని దొల్లిద్దాం. అయ్యో అబ్బో అబ్బో అబ్బా, పడవనైతే లేపేశా. మళ్ళీ ఓ రే, మళ్ళీ తిరగబడుతుంది ఇది. తోడుకోవటమే, ఇంకా తోడుకోవటమే, చేసేదేమీ లేదు. ఓ అసలు ఎన్ని నీళ్ళు వస్తాయి అనుకోలేదు. నాయన నీళ్ళన్నీ ఎప్పుడు ఎత్తిపోయాలి, మనం ఎప్పుడు పోవాలి? అయిపోయినాయి, 2 నిమిషాలు అయిపోయినాయి.
అమ్మా. అబ్బో. నీళ్ళు చాలా వాటికి ఎత్తిపోసాను. అబ్బా. ఏంది నీళ్ళు, ఏంది అసలు ఈ కథ ఏంది? పడవలో ఇన్ని నీళ్ళు పోవటం. చిన్న డబ్బా కూడా తీసుకున్నా. అబ్బో. లోపల ఉండేవి నీళ్ళు. అబ్బో, నీళ్ళు అసలు ఎంతసేపు వస్తాయి అనుకోలేదు ఇంతసేటు. అసలు బురద అంతా మామూలుగా లేదు.
ఒడ్డు పెట్టాం కదా, మొత్తం అసలు బురద వచ్చేసింది. రోజు మామూలుగా చేపల బొప్పలు తీసిన నీళ్ళు అయితే పారబోతాం. ఈరోజు అయితే వర్షపు నీళ్ళు పారబోతున్నాం. చాలా వాటికి ఎత్తిపోసా నీళ్ళు. డబ్బతో పోతాం. ఈ రకంగా ఎత్తిపోసుకుంటాం మనం, చేసేదేం లేదు. శుభ్రంగా ఎత్తిపోసుకొని మనం అయితే మన బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. బుట్టల్లో మనకి ఏమేమి చేపలు పడ్డాయో చూసుకోవాలి. ఓకే, యథావిధిగా మన పడవ అయితే ఎప్పటిలాగానే రెడీ అయిపోయిందనమాట. ఇక నుంచి మనం ఎప్పటిలాగానే చేపల వేట, కృష్ణానదిలో చేపల వేట అయితే కొనసాగించవచ్చు. కానీ మనం పడవ కట్టేసేటప్పుడు, తుఫాను వచ్చేటప్పుడు కొంచెం లోతులోనే నేలలోనే కట్టేసుకోవాలి. ఒడ్డును కనుక కట్టేసామంటే మాత్రం ఇట్లా వాకలకి గాలికి నీళ్ళన్నీ ఇట్లా ఒడ్డుకొచ్చి ఇట్లా తెప్పలు వస్తాయి కదా, వాటికి మాత్రం పడవలోకి నీళ్లు పోసుకునే అవకాశం ఉంటుంది. అది చిన్న పడవైనా పెద్ద పడవైనా. మన అందులో అసలు చిన్న పడవ కదా, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. గాలి దూరేటప్పుడు మాత్రం మ్యాక్సిమం లోపలే కట్టేసుకోవాలి. చూస్తూనే ఉండండి, కృష్ణానదిలో ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు, చేపలు పట్టేటప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.